KBR news కి స్వాగతం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్నారు. అలాగే విద్యుత్ ఛార్జీలపై అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు పరచాలన్నారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎలక్ట్రికల్ డిఈ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎలక్ట్రికల్ డిఈకి వినతి పత్రాన్ని అందజేశారు.
ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇటీవల మనం చూసాం 5-6 నెలలుగా మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు మరి భయంకరంగా విపరీతంగా పెంచినటువంటి పరిస్థితి. ఎంచేతంటే సామాన్యుల దగ్గర నుంచి అందరికీ కూడా భారీ స్థాయిలో కరెంటు బిల్లు వస్తా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు. దాని దృష్టిలో పెట్టుకుని మన పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలిపించారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గాల వారీగా ఈ యొక్క కరెంటు పోరుబాటు అనే కార్యక్రమం పెట్టమని చెప్పారు. దానిలో భాగంగానే ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గ పరంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాం. మరి దీనికి సంబంధించినటువంటి ఒక మెమోరాండం, ఒక రిప్రజెంటేషన్ ని మన జగ్గంపేట డివిజనల్ ఇంజనీర్ గారు ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి వారికి ఒక విజ్ఞాపన పత్రం ఇస్తున్నాం. మరి దయచేసి డిఈ గారు కూడా ఈ యొక్క విజ్ఞాపన పత్రాన్ని మీ సీఎండి గారికి కానీ మీ ఎస్సీ గారికి కానీ పంపితే వారు మరి ఉన్నత స్థాయి అధికారులకి విజయవాడలో ఉన్నటువంటి మీ యొక్క డిపార్ట్మెంట్ కి పంపవలసిందిగా మేము అభ్యర్థిస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం తరఫున. ఎందువల్లంటే మనకు తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈ కూటమి నేతలందరూ కూడా గ్రామ గ్రామాల్లోని కూడా పర్యటించేటప్పుడు మన విద్యుత్ ఛార్జీల మీద, అప్పుడు ఇచ్చేటువంటి విద్యుత్ ఛార్జీల మీద బాధుడే బాధుడే సాగదీసుకుంటూ మాట్లాడారు. మీరు కూడా ఆలోచించే ఉంటారు, బాధుడే బాధుడు అని అది అంటూ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్క నయా పైసా కూడా పెంచమన్నారు. కావాలంటే మనకు ఎక్కడ పెడితే అక్కడ ఉన్న వీడియో సోషల్ మీడియా వచ్చింది కాబట్టి మేము ఒక్క నయా పైసా కూడా పెంచమన్నారు. కానీ ఈ రోజు మనం చూసుకుంటే 15,485 వేల కోట్ల రూపాయలు ఈ రోజు వరకు కూడా పెంచినటువంటి పరిస్థితి. అలాగే గతంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా మరి దళితులకు ఇచ్చేటువంటి కరెంట్ ఏదైతే ఉందో 200 యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ అన్నారు చెప్పారు. అదే అమలు చేసుకుంటూ వచ్చారు మొన్నటి వరకు కూడా. కానీ మీరు ఈ రోజు ఆ 200 యూనిట్లు దళితులకు ఇచ్చేటువంటి ఆ యూనిట్లను కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి. మరి ఆ రకంగా రద్దు చేసి దళితుల భారం నెత్తి మీద కూడా 400, 700, 800 బిల్లు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది.
వేలు ఆ రకంగా వచ్చేటువంటి పరిస్థితి వేల వేల కొద్ది వస్తా ఉన్నాయి. అలాగే ఈరోజు సహజంగా కరెంట్ అన్నది మనకి ఎవరైనా ఎప్పుడు షాక్ కొడుతుంది? కరెంట్ వైర్ పట్టుకుంటే షాక్ కొడుతుంది. కానీ ఇటీవల కరెంట్ బిల్లు పట్టుకుంటే షాక్ కొడుతుంది. కరెంట్ బిల్లు తోకేస్తున్నారు మన డిపార్ట్మెంట్ వారు, పొడిగంటిది ఒకటి దాన్ని అది పట్టుకుని కరెంట్ షాక్ కొడుతుంది. ఏంట్రా బాబు కరెంట్ లేదు, నేను బయట ఉన్నాం కదా, షాక్ ఎందుకు కొట్టిందంటే చూసుకుంటే 14,000 15,000 నాకు కూడా కొట్టింది మన కరెంట్. ఆ రకమైనటువంటి కరెంట్ షాక్ కొట్టే విధంగా బిల్లులు ఉంటా ఉన్నాయి. మరి ఈరోజు మరి అనేక రకాలుగా ఈరోజు గృహ వినియోగదారులకు కానీ మరి ఎవరికైనా సరే భారం వేసినటువంటి పరిస్థితి. గతంలో డిస్కంలు అంటారు. డిస్కంలకు సంబంధించి గతంలో మన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుమారు 45,000 కోట్ల రూపాయలు డిస్కంలకి చెల్లించినటువంటి పరిస్థితి. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6-7 వేలు ఇచ్చారు. మరి ఈ రకంగా ఈ కరెంట్ ఛార్జీల్ని బాధడం 15,485 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో దాన్ని మనం డిమాండ్ గా పెట్టి మాఫీ చేయాలని, వెనక్కి తీసుకోవాలని, అదే దళితులకి ఇచ్చేటువంటి ఏదైతే 200 యూనిట్ల వరకు ఉన్నటువంటి దాన్ని మన యథావిధిగా ఉచితంగా ఇవ్వాలని కొనసాగించాలని కోరడం కూడా జరుగుతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ఈ రకంగా రైతాంగానికి సంబంధించినటువంటి 9 గంటల వరకు ఇస్తామన్నారు. 9 గంటల కంటే ఈ రోజు 7 గంటలు. ఎంచేదంటే అబద్ధాలు ఆడటంలో చాలా చాలా భయంకరంగా పెట్టారు వాళ్ళు. ఏం చేద్దంటే మనం చూస్తా ఉన్నాం. చిన్న ఉదాహరణ, కరెంట్ ఛార్జీలు కాకపోయినా ఎలక్షన్ వారం రోజుల ముందు మనకి గతంలో వాలంటీర్స్ వ్యవస్థ ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. చాలా చక్కగా వారు నిరుపేదల కోసం, గ్రామాల్లో ఉన్నటువంటి గృహాల కోసం చాలా చక్కగా పనిచేసేటువంటి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. దాని మీద చాలా తప్పుడు ఆరోపణలు చేసేవారు గతంలో ఈ యొక్క నాయకులందరూ కూడా. చాలా తప్పుడుగా వాలంటీర్ వ్యవస్థను దోచుకు తింటున్నారు, వారు ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చాలా తప్పుడుగా మేము వచ్చిన రద్దు చేసేస్తాం, ఇది చేసేస్తాం చాలా చక్కగా చెప్పారు. కానీ భయం వేసింది వారికి, ఎన్నికల్లో ఏదో తేడా జరుగుతుందేమో అని జస్ట్ వారం రోజుల ముందు పోలింగ్ ముందు మేము వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పారు ఇదే నాయకులు. అలాగే 10,000 రూపాయలు ఇస్తామన్నారు. పాపం వాళ్ళందరూ కూడా ఆ మాయలో పడ్డారు. ఈరోజు మీరు చూడొచ్చు, వాలంటీర్ వ్యవస్థ ఉందా? ఎక్కడా లేదు. లేనప్పుడు ఇంకా 10,000 మాట ఏముంది, 10 రూపాయలు కూడా లేదు. ఆ రకంగా ఈ రకమైనటువంటి అబద్ధాలు ఆడి మోసపూరితమైనటువంటి అబద్ధాలతో అధికారంలోకి వచ్చారు. ఇలాగ అనేక రకాలుగా ఉన్నాయి. వారు అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టారు. మనం ఇచ్చాం అమ్మఒడి అనే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి ఈ దేశంలో ఎక్కడా లేకుండా వారి పేరు మార్చారు, తప్పులేదనుకోండి, తల్లికి వందనం అన్నారు. ఆ తల్లికి వందనం అనేది ఈ రోజు ఎగనామం పెట్టారు. అలా చెప్పారు. మళ్ళీ మీరు ఆలోచించవచ్చు, వీడియోలు మీరు అందరూ చూసినట్లే, నేను చెప్పక్కర్లేదు. ఒక బాబోతే 15,000, రెండోతే ఎంత అనేవారు, మనం 30,000 అనేవాడు పాపం టెంగరోళ్ళ కింద. మరి మూడోతే ఎంత అనేవారు, 45,000 అనేవారు. లెక్కలు కూడా మనతో చెప్పించే లెక్కలు. నాలుగు ఎంత ఎంత అంటే 60,000 అనేవారు. అంటే ఒక ఇంట్లో నలుగురు పిల్లలు అంటే 60,000 ఇచ్చేస్తాం అనేవారు సంవత్సరానికి. పాపం నిజమే నిజమే అనుకుని గుర్తుపడేశారు ఎలక్షన్లో.
అలాగే మళ్ళీ మహిళలకి 18 ఏళ్ళు దాటితే, 18 సంవత్సరాలు దాటితే 1500, నెలకి నెలకి 1500, సంవత్సరానికి ఎంతో చూసుకోండి. ఆ రకంగా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అనేవారు పాపం ఆడవాళ్ళు పాపం నిజం అనుకునేవారు, 1500 వచ్చేస్తుంది మాకు. అలాగే మరి 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఏదో మరి ఈ సంవత్సరానికి అన్నారు, లేకపోతే ఒకటి ఇస్తున్నారు, ముందు మీరు డబ్బులు కట్టిన తర్వాత ఇస్తామని ఏదో రకరకాలుగా చెప్తున్నారు. అది ఎవరికి కూడా అర్థమవుతలేదు. అలాగే మహిళలందరికీ కూడా ఫ్రీ బస్సు అన్నారు, ఉచిత బస్సు అన్నారు. ఆ ఉచిత బస్సు లేదు, గిస్సు లేదు. మరి ఆ రకంగా ఈరోజు అనేక కార్యక్రమాలు. ఈ రోజు ఉచిత ఇసుక ఇస్తా ఉన్నారు. మీరు చూడొచ్చు అందరూ ఇక్కడ ఇసుకలు హామీ ఇచ్చిన విధంగా ఛార్జీల పెంపును నిలిపివేయాలి అని హామీ ఇచ్చారు కదా. మరి మేము వస్తే అధికారులకి ఏ పైసా పెంచమన్నారు, ఆ పైసలన్నీ కూడా 15,485 కోట్లే ఆ పైసలు. అలాగే ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించాలి. ఏదైతే ఎస్సీ ఎస్టీలకి ఇచ్చారో ఆ 200 యూనిట్లు కూడా ఉచిత విద్యుత్ కొనసాగించాలని మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం తరఫున మన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ విజ్ఞాపన పత్రాన్ని మన గౌరవనీయులు శ్రీ డి గారికి మరి క్షమించాలి, ఎంచేదని కాసేపు నిలబెట్టేసి మిమ్మల్ని మేము పైకి రావాలి, కానీ మీరే కిందకు వచ్చారు కాబట్టి ఈ రోజు ఈ విజ్ఞాపన పత్రాన్ని మీకు ఇస్తున్నాం. ఇది తీసుకుని మీరు సంబంధిత అధికారులకి, మీకు ఉన్నత స్థాయి అధికారులకి పంపాలని కోరుకుంటూ ఈ విషయం మీద.